టీఆర్ఎస్లో ఎమ్మెల్సీ పదవుల కోసం తీవ్ర పోటీ నెలకొంది. ఎమ్మెల్సీ సీటు కోసం నేతలు పోటీ పడుతున్నారు. చివరి నిమిషంలో ఎమ్మెల్యే టికెట్లు కోల్పోయిన సీనియర్లు, అనుబంధ సంఘాల నేతలు మండలి పదవుల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. నిత్యం కేటీఆర్ను కలుస్తూ తమకిచ్చిన హామీని గుర్తు చేస్తున్నారు.
టీఆర్ఎస్ విజయానికి కష్టపడిన నేతలంతా పార్టీలో పదవుల కోసం ఎదురుచూస్తున్నారు. ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం రాని సీనియర్లంతా ఇప్పుడు ఎమ్మెల్సీ పదవుల కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. కేసీఆర్ తో పాటు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను కలుస్తూ వారి దృష్టిలో పడేందుకు తెగ ఆరాటపడుతున్నారు. నిత్యం ఏదో ఒక పని మీద కేటీఆర్ ను కలుస్తూ తమకు ఇచ్చిన హామీని గుర్తు చేస్తున్నారు. ఎమ్మెల్సీగా తమకు అవకాశం కల్పించాలని కోరుతున్నారు. వరంగల్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన తక్కెళ్లపల్లి రవీందర్రావు ముందు వరుసలో నిలుస్తున్నారు. పాలకుర్తి టికెట్ ఆశించి భంగపడిన ఆయనకు మంచి పదవి ఇస్తానని కేసీఆర్ హామీ ఇచ్చారు. దీంతో పాలకుర్తి పోటీ నుంచి వైదొలిగిన ఆయన పార్టీ గెలుపు కోసం పనిచేశారు. దీంతో తనకు ఎమ్మెల్సీ పక్కాగా వస్తుందనే నమ్మకంతో ఉన్నారు. ఇక డోర్నకల్ మాజీ ఎమ్మెల్యే సత్యవతి రాథోడ్ ప్రధాన కార్యదర్శిగా తన సేవలందిస్తున్నారు. టికెట్ ఆమెకు కాకుండా కాంగ్రెస్ నుంచి వచ్చిన రెడ్యా నాయక్కు టికెట్ ఇచ్చారు. దీంతో ఎస్టీ మహిళా కోటా కింద తనకు ఎమ్మెల్సీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనని సత్యవతి రాథోడ్ అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నారు. విప్ గా పనిచేసిన నల్లాల ఓదెలకు ఈ దఫా టికెట్ ఇవ్వలేదు. ఎమ్మెల్సీ హామీతో రెబల్ గా వేసిన నామినేషన్ను ఉపసంహరించుకున్నారు. దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా తాను చేసిన త్యాగానికి ఎమ్మెల్సీ పదవి వస్తుందన్న ఆశతో ఉన్నారు ఓదెలు. ఇక మంత్రి పదవి ఆశిస్తున్న గుత్తా సుఖేందర్ రెడ్డి సైతం ఎమ్మెల్సీగా తనకు అవకాశం ఇస్తారనే నమ్మకంతో ఉన్నారు. నల్గొండ ఎంపీగా ఉన్న ఆయన మంత్రి పదవి హామీతోనే కాంగ్రెస్ వీడి టీఆర్ఎస్ లో చేరారు. అయితే రైతు సమన్వయ సమితి కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చి కేబినెట్ ర్యాంకుతో సంతృప్తిపరిచారు. అయితే ఇప్పుడు ఆ చైర్మన్ పదవిని మాజీ మంత్రి చెరుకు ముత్యం రెడ్డికి ఇవ్వనున్నట్లు కేసీఆర్ ఎన్నికల సభలో బహిరంగంగా ప్రకటించారు. దీంతో మంత్రి పదవిని పక్కనబెట్టి ఇక ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తారని గుత్తా ఆశపడుతున్నారు. కొడంగల్, కోదాడ నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా ఉండి చివరి నిమిషంలో టికెట్లు కోల్పోయిన మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి, శశిధర్ రెడ్డిలకు సైతం మంచి పదవులు ఇస్తామని ఆయా నియోజకవర్గాల ప్రచార సభల్లో కేసీఆర్ హామీ ఇచ్చారు. ఆయా నియోజకవర్గాల్లో పార్టీ విజయం సాధించడంతో ఖచ్చితంగా తమకు ఎమ్మెల్సీ పదవులొస్తాయని ఈ ఇద్దరు నేతలు ధీమాతో ఉన్నారు. మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి సైతం ఇదే ధీమాతో ఉన్నారు. ఈ దఫా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వనందున తనకు ఎమ్మెల్సీ సీటు దక్కుతుందన్న ఆశతో ఉన్నారు. మధిర నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న రామ్మూర్తికి చివరి నిమిషంలో హ్యాండ్ ఇచ్చారు. దీంతో తనకు ఈ దఫా ఎమ్మెల్సీ పక్కా అని ఆయన ఎదురు చూస్తున్నారు. ఇక కేసీఆర్ కు సన్నిహితుడిగా ఉన్న శ్రావణ్ రెడ్డి, ఎల్పీ కార్యాలయ ఇన్ఛార్జిగా ఉన్న రమేష్ రెడ్డిలు సైతం ఎమ్మెల్సీ పదవులు ఆశిస్తున్నారు. వీరిద్దరూ కేసీఆర్ కు అత్యంత నమ్మకస్తులుగా ఉన్నారు. మరోవైపు కేటీఆర్ కు అత్యంత సన్నిహితుడైన పోచంపల్లి శ్రీనివాసరెడ్డికి ఎమ్మెల్సీ పదవి పక్కా అంటున్నారు. కేసీఆర్ రాజకీయ కార్యదర్శి Sheri Subhash Reddy, beverages corporation chairman Devi Prasad, Pathuri Sudhakar Reddy, Tera Chinnapareddy ఉమ్మడి జిల్లాల టీఆర్ఎస్ అధ్యక్షులు, పార్టీ సీనియర్లు, అనుబంధ సంఘాల నేతలు ఎమ్మెల్సీ రేసులో ఉన్నారు. ఎమ్మెల్యేలుగా గెలిచిన ముగ్గురు ఎమ్మెల్సీల రాజీనామా, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్సీలపై వేటుతో మార్చి వరకు మొత్తం పదహారు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవుతాయి. అయితే మొదటి దఫాలోనే ఎమ్మెల్సీ పదవిని దక్కించుకునేందుకు నేతలు ఎవరి ప్రయత్నాల్లో వారు మునిగిపోయారు. కానీ రాజకీయ అవసరాలు, సామాజిక కారణాల రీత్యా గులాబీ బాస్ ఎవరికి అవకాశం కల్పిస్తారో అని ఆందోళన చెందుతున్నారు.